ఈరోజు మన వీడియో వచ్చేసి శనగపప్పు పచ్చి కొబ్బరి కర్రీ. ఈ కర్రీ తయారు చేసే విధానం అలాగే దీనికి కావలసినవి ఇప్పుడు చూసేద్దాం. ముందుగా పావు కప్పు శనగపప్పుని ఉడికించి ఇలా పక్కన పెట్టుకున్నాను. దీంట్లోకి ఒక స్పూన్ కారము, అర స్పూను సాల్ట్ వేసి ఇలా పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు పచ్చి కొబ్బరిని ఒక చెక్క తురిమి దీంట్లోనే ఒక ఎనిమిది పచ్చిమిర్చి, ఒక ఆనియన్స్ని కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఇవన్నీ ఉడికించి పక్కన పెట్టుకున్న శనగపప్పులోకి వేసి కలుపుకుందాము. అలాగే మీకు శనగపప్పును డైరెక్ట్గా కూడా పచ్చి శనగపప్పుని కొబ్బరి కూరని కూడా కలిపి కూడా ఉడికించుకోవచ్చు. నేనైతే ఈ కొబ్బరి కూర లోపల కాస్త ఉడికించుకున్నాను పప్పు అనేది. ఇప్పుడు ఇవన్నీ మనం కుక్కర్ గిన్నెలో వేసేసి కాస్త ఒక కప్పు వాటర్ వేసుకుని ఇవన్నీ ఇలా బాగా కలిసేటట్టు కలుపుకుని మూత పెట్టి విజిల్ పెట్టి స్టవ్ పై పెట్టి స్టవ్ ఆన్ చేసుకుని మూడు విజిల్స్ వచ్చేటంత వరకు ఉంచుకునేవాళ్ళు. మూడు విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆపేసి పప్పు కుక్కర్ని పక్కకు దింపేసుకుని పోపు దినుసులకి మనము రెడీ చేసుకుందాము. పోపు దినుసులకి ఒక గిన్నె తీసుకుని ఒక టేబుల్ స్పూన్ నూనె అనేది వేసుకున్నాను. ఈ నూనెలోకే ఒక రెండు ఎండుమిర్చి, రెండు రొబ్బల కరివేపాకు, మూడు ఎల్లుల్లి రొబ్బలు మెత్తగా చితక్కొట్టుకుని ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసి స్టవ్ పై పెట్టి స్టవ్ ఆన్ చేసుకుని సన్నని మంట మీద ఈ పోపు దినుసులు అనేది వేపించుకోవాలి. అలాగే మనం పప్పు కుక్కర్ పక్కన పెట్టుకున్నాం కదా, ఆవిరి ఉందేమో అని చెప్పి ఒక స్పూన్ తీసుకుని కానీ ఒక గరిటె సహాయంతో కానీ ఇలా విజిల్ని లేపాలి. ఇలా లేపితే మనకి ఏమన్నా ఆవిరి అనేది ఉంటే ఇంకా వెళ్ళిపోతుంది. లేదనుకోండి మనము అలా డైరెక్ట్గా మూత ఓపెన్ చేస్తే ఆవిరి అనేది ఉందనుకోండి మన ముఖానికి ఆవిరి కొడుతుంది. అందుకని చెప్పి మనం ఇలా చేసుకోవాలి. లేదు మనము ఎక్కువ టైము అలా పక్కకు పెట్టేసామనుకోండి ఒక ఫైవ్ టెన్ మినిట్స్ ఆవిరంతా పోతుంది, ఈజీగా మూత అనేది వచ్చేస్తుంది. ఇప్పుడు మనకు పోపు దినుసుల్ని ఇలాగా వేపించేసుకోవాలి. ఇంకా ఆయిల్ ఎక్కువ తినే వాళ్ళైతే కాస్త రెండు టేబుల్ స్పూన్లు వేసుకోండి. మేము తక్కువ వేద్దామని చెప్పేసి నేనైతే ఒక స్పూన్ వేసుకున్నాను. అదే మీకు ఆయిల్ ఎక్కువ వేసుకోవాలనుకుంటే రెండు టేబుల్ స్పూన్లు వేసుకోండి. ఇప్పుడు దూరగా వేపించుకున్న ఈ పోపుల్లోకి మనము పప్పుని ఇప్పుడు కుక్కర్ మూత తీసి చూద్దాము. ఇలా అయితే రెడీ అయిపోయిందండి. దీంట్లో వాటర్ కూడా అంతా ఇంకిపోయింది. మనకి ఎంతవరకు కావాలో అంతవరకు పర్ఫెక్ట్గా అయితే ఇలా పొడి పొడిలాడుతూ వచ్చింది. ఈ కర్రీకి పొడి పొడిలాడుతూ వస్తేనే బాగుంటుంది. ఇంకా దీంట్లోకి సాల్ట్ ఫస్ట్ అర స్పూన్ వేసుకున్నాం కదా, ఇంకాస్త అర స్పూన్ అయితే వేసుకుందాము. నేను ఈ కర్రీ రెడీ చేసేటప్పుడు కొబ్బరి తురిమేటప్పుడు ఏలైతే కట్ అయిందండి. ఒక్కొక్కసారి మనం ఎంత జాగ్రత్తగా ఉన్నా కూడా కట్ అవుతుంది కదా. అలా అయితే ఈరోజు అయితే కట్ అయింది. ఇంకా ఇప్పుడైతే మనం పోపులోకి పప్పుని తిరగబోత పెట్టేసుకుని ఇలా అయితే ఈ కర్రీని మనము చారుతో కానీ సాంబార్తో కానీ నంచుకుని తినచ్చు. లేదంటే నెయ్యి వేసుకుని ఉట్టిన పప్పు ఇంకా వేడి వేడి అన్నంలో వేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే ఈ పచ్చి కొబ్బరి శనగపప్పు కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే పచ్చి కొబ్బరిలో మన హెల్త్కి సంబంధించి చాలా బెనిఫిట్స్ ఉంటాయి. ఇంకా పిల్లలకి పచ్చి కొబ్బరి అందించడం వల్ల మేధాశక్తి పెరుగుతుంది. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.